హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు పొడి పొడిలాడే టేస్టీ ఉప్మా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. మళ్ళీ ఉప్మా ఏనా అమ్మా అన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బాండి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని టూ టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను, నెయ్యి వేస్తున్నానండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత గోధుమ రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వ ఇది, అదేనండి కరాచీ నూక కూడా అంటారు కదా అది. దాన్ని ఒకసారి వేయించుకోవాలన్నమాట ఇలాగ నేతిలోని. ఇలా వేయించుకోవడం వల్ల మీకు టేస్ట్ అన్నది బాగుంటుంది, పొడి పొడిలాడుతూ కూడా వస్తుందన్నమాట. నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు ఆయిల్లోనైనా వేయించుకోవచ్చు. మరీ ఎక్కువసేపు ఏమీ వేయించిన అవసరం లేదండి, ఓ రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. మరీ కలర్ రాకూడదన్నమాట, రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. నెక్స్ట్ ఆ నూక తీసేసి అదే బాండీలో ఇంకో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో కొద్దిగా పల్లీలు, అది వేరుశెనగ గుళ్ళు వేసుకుని కాస్త వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకుని అది కూడా వేగాలన్నమాట. మనకి పల్లీలు అన్నది క్రంచీగా వేగాలన్నమాట. అలా వేగిన తర్వాత తీసేసుకుందాం పక్కకి. ఈ పక్కకు తీసేసుకుని పెట్టుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ చేసేద్దాం. అదే ఆయిల్లో టేబుల్ స్పూన్ శనగపప్పు, టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగాని అవి కూడా వేసుకుని కాస్త వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే నేను బంగాళదుంప తీసుకున్నానండి ఒకటి చిన్న సైజు. అవి చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని వేసుకున్నాను. అవి కాస్త వేగాలన్నమాట. వేగిన తర్వాత కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే ఒక చిన్న టమాటా తీసుకున్నాను, అవి కూడా ముక్కలు కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసారా, ఫ్రై అయ్యింది కదా కొంచెం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసాను, అది కూడా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ కప్తో అయితే నూక తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వాటర్ వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. బాగా మరగాలన్నమాట ఈ వాటర్ అన్నది. చూడండి, ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సరిపోతే కాస్త వేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఉప్మా రవ్వని, దాన్ని వేసేసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అంతా ఒకసారి వేసారంటే మీకు ఉండలు కట్టేస్తుంది అన్నమాట. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపించినట్టు.
రెండు నిమిషాలు ఇలా కలిపారంటే మొత్తం అంతా బాగా కలుస్తుందన్నమాట. చూసారా, బాగా కలిసింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, జీడిపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకున్నామంటే ఒకసారి బాగా మిక్స్ మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని టూ మినిట్స్ మగ్గనిద్దాం. టూ మినిట్స్ తర్వాత రెడీ అయిపోయింది. చూసారా, పొడి పొడిలాడే ఉప్మా రెడీ అయిపోయింది. అమ్మ మళ్ళీ ఉప్మా అన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, అబ్బా ఉప్మా అంటారన్నమాట. అంత టేస్టీగా మీరు ప్లేట్లో పెట్టారంటే ప్లేట్ ఖాళీ చేసి ఇస్తారన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది, అంత కమ్మగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఒకసారి పెట్టి చూడండి. పిల్లలు ఇష్టంగా తింటారు లేదో మీకే తెలుస్తుంది. పిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.